ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే శుక్రవారం పంచగ్రహ కూటమి అమావాస్య ఏర్పడిన తర్వాత రోజు మీరు కనుక ఒక నిమ్మకాయని ఈ ప్రదేశంలో పడవేశారంటే 60 నిమిషాల్లో మీ దశ మారిపోతుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీ జీవితంలో ఆర్థిక పురోగతిని మీరు చూడగలుగుతారు. అయితే ఈ విధంగా రేపు శుక్రవారం పంచగ్రహ కూటమి అమావాస్య తర్వాత రోజు నిమ్మకాయను ఏ ప్రదేశంలో పారవేయటం వల్ల 60 నిమిషాల్లో మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. అంటే ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ శుక్రవారం అనేది సంతోషి మాత, మహాలక్ష్మి మాత అన్నపూర్ణేశ్వరి, దుర్గామాతాదేవికి అంకితం చేయబడిన రోజు. ఈ రోజున మహిళలు ఆ దేవతలకు వ్రతాలు చేసి తీపి పదార్థాలు పంపిణీ చేసే సాంప్రదాయాన్ని ఆచరిస్తారు. కొంతమంది భక్తులు వరుసగా 16 శుక్రవారాలు ఉపవాసం కూడా ఉంటారు. అలాగే శుక్రవారం తెలుపు రంగుకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అలాగే శుక్రవారం రోజు శుక్రుడికి అంకితం చేసిన రోజు కాబట్టి ఈ రోజును స్త్రీలు మంగళకరమైన రోజుగా పరిగణిస్తారు. అలాగే ఈ శుక్రవారం అనేది భారత పురాణాల్లోని శుక్రదేవుడి పేరు మీదుగా శుక్రవారంగా పిలువబడుతుంది. అలాగే శుక్రవారం రోజు చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. అలాగే శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని కూడా చేసుకుంటారు. హిందూ మతంలో ఈ రోజుకు చాలా ప్రాధాన్యత ఉంది. చాలా మంది ఈ రోజున దీపారాధన కూడా చేస్తారు. అంటే ప్రతి శుక్రవారం దీపారాధన చేసే అలవాటు కూడా హిందువుల్లో చాలా మందికి ఉంటుంది. అయితే స్త్రీలు ఈ రోజున మంగళకరమైన రోజుగా పరిగణిస్తారు. అయితే ఈ రోజున సంతోషి మాతను, మహాలక్ష్మీదేవిని, మాత అన్నపూర్ణేశ్వరీదేవిని, దుర్గామాతను ఆరాధిస్తారు. అయితే ముఖ్యంగా ఈ రోజున చేసేటటువంటి పూజలకి మనకు విశేషమైన ఫలితం అనేది దక్కుతుంది. అయితే రేపు శుక్రవారం అలాగే పంచగ్రహ కూటమి అమావాస్య తర్వాత రోజు ఈ చిన్న పరిహారం కనుక నిమ్మకాయతో మీరు చేసుకున్నారంటే మీ జీవితంలో దుఃఖాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అభివృద్ధిని, ఆర్థిక పురోగతిని కూడా మీరు చూడగలుగుతారు. ముఖ్యంగా మన జీవితంలో ఆర్థిక పురోగతి మనం సాధించాలంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మెండుగా మనపైన ఉండాలి. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండటానికి కావలసినటువంటి అనుకూలమైన వాతావరణం కూడా మనం ఉంచుకోవాలి. అంటే లక్ష్మీదేవి ఏ ఇంట్లో అయితే నెగటివ్ ఎనర్జీ ఉంటుందో, అంటే జ్యేష్ఠాదేవి కొలువుదీరి ఉంటుందో అటువంటి ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే మన ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోవాలి. అయితే ముఖ్యంగా దుమ్ము ధూళి ఉన్న చోట కూడా లక్ష్మీదేవి ఉండదు కాబట్టి ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి.
ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రశాంతమైన వాతావరణం ఉండేలా చూసుకోవాలి. అంటే నిత్యం గొడవలు జరిగే ఇంట్లో, అలాగే దీపారాధన చేయని ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి ప్రవేశించదు. ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. వంటగది కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే చీపురుని కాలుతో తన్నటం, అలాగే గడపలను తొక్కటం, ఇటువంటి కొన్ని తప్పులు మీరు చేసినా కానీ లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండలేదు. కాబట్టి ఈ నియమాలు కూడా మీరు ఖచ్చితంగా పాటించాలి. ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరగకుండా చూసుకోవాలి. అలాగే ఇంట్లోని స్త్రీలు ఏడుస్తూ ఉంటే కూడా ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి ఈ నియమాలు కూడా మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇల్లు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే బూజులు, దుమ్ము ధూళి ఉండకూడదు. చీపురును, గడపలను మీరు అవమానించకూడదు. ఈ విధంగా కొన్ని నియమాలు పాటించటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించటానికి వీలుగా ఉంటుంది. అలాగే మనం మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తుల ప్రభావం, జ్యేష్ఠాదేవి, ఇలా రకరకాల పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం. ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ ఏదైతే మన ఇంట్లో ఉంటుందో అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు. కాబట్టి మనం కొన్ని ప్రత్యేకించబడినటువంటి తిథి రోజుల్లో, ప్రత్యేకించబడినటువంటి వారాల్లో కొన్ని పరిహారాలు చేసుకోవటం వల్ల ఆ నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో మన ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోతుంది. దానికోసం రేపు శుక్రవారం పంచగ్రహ కూటమి అమావాస్య తర్వాత రోజు కాబట్టి మీరు కనుక నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేశారంటే మీ ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్లిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా సంతోషంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఉదయం లేవగానే ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. మీ ఇంటి వాకిలి అంటే గచ్చు కావచ్చు, లేకపోతే మట్టి వాకిలి కావచ్చు, శుభ్రపరచుకోండి. వీలైతే కల్లాపి చల్లుకోండి, లేకపోతే కనుక నీటిని చల్లి చక్కటి రంగవల్లికలతో అలంకరించండి. అలాగే గడపలకి కూడా ముగ్గులు వేసి పుష్పాలతో అలంకరించండి. అలాగే పసుపు కుంకుమలతో గడపను అలంకరించండి. ఇల్లంతా కూడా శుభ్రపరచుకున్న తర్వాత దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. అంటే శుక్రవారం రోజు దీపారాధన చేసుకుంటే ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది. మీ జీవితంలో మీకున్నటువంటి ప్రతికూలతలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఆ తర్వాత ఒక నిమ్మకాయను తీసుకోండి. నిమ్మకాయ రంగు అనేది పసుపు రంగులో ఉండాలి. అంటే కాయ నిమ్మకాయ కాకుండా, కుళ్ళిపోయిన నిమ్మకాయ కాకుండా శుభ్రంగా పసుపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయను తీసుకోండి. ఆ యొక్క నిమ్మకాయను రెండు వైపులా కట్ చేయండి. అంటే మొత్తం కింది భాగం తెగిపోకుండా ఉండేలాగా చూసుకోండి. అంటే ఒక పువ్వు ఆకారంలో కట్ చేసిన తర్వాత ఆ యొక్క నిమ్మకాయ మధ్యలో కొంచెం పసుపును, కొంచెం కుంకుమను చల్లండి. ఈ విధంగా చల్లిన తర్వాత ఆ యొక్క నిమ్మకాయను తీసుకుని మీరు ఎడమ చేతిలో పట్టుకుని మీ ఇంట్లోని ప్రతి గదిలో మూల మూలన తిరగండి. ఈ విధంగా తిరిగే సమయంలో మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు, దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలి. మీ ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అదంతా కూడా బయటకు వెళ్లిపోవాలని ఈ విధంగా మనస్సులో సంకల్పం చెప్పుకుంటూ మీరు ఇంట్లోని ప్రతి గదిలో మూల మూలన తిరగండి. ఈ విధంగా తిరిగిన తర్వాత మీ ఇంటి బయటకు వచ్చేసి ఎడమ చేతితోనే మీ ఇంటి బయట ప్రధాన ద్వారం దగ్గర నిల్చొని ఇంటికి కూడా దిష్టి తీయండి. అంటే దిష్టి తీయటం అనేది ప్రతి ఒక్కరికి తెలుసండి. ఎడమ నుండి కుడికి 3 సార్లు, కుడి నుండి ఎడమకు 3 సార్లు ఇంటి చుట్టూ తిప్పేయండి. ఈ విధంగా తిప్పేసిన తర్వాత ఆ యొక్క నిమ్మకాయను తీసుకుని మీరు నిర్జన ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేకపోతే ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడ కానీ పారవేసేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా కానీ ఆ నిమ్మకాయ లాగేసుకుంటుంది. ఈ విధంగా నెగటివ్ ఎనర్జీ అంతా కూడా నిమ్మకాయ లాగేసుకోవటం వల్ల అది మీరు బయట పారవేస్తారు కాబట్టి నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టడంతో ధనధాన్యాలకి మీకు కొదువ అనేది ఉండదు. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుందనే చెప్పుకోవాలి. ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో కూడా మీకున్న ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మారతాయి. ఆర్థిక వృద్ధిని మీరు చూడగలుగుతారు. అలాగే మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎటువంటి బాధలతో కష్టాలతో బాధపడుతున్నారో ఆ కష్టాల నుండి మీకు విముక్తి కూడా లభిస్తుంది. కాబట్టి రేపు శుక్రవారం పంచగ్రహ కూటమి అలాగే అమావాస్య ఏర్పడిన తర్వాత రోజు మీరు నిమ్మకాయని ఈ విధంగా ఇంట్లో దిష్టి తీసి ఇంటి బయటకి వచ్చి గుమ్మం దగ్గర దిష్టి తీసి మీరు నిర్జన ప్రదేశంలో చెట్టు మొదట్లో కానీ లేకపోతే ప్రవహించే నీటిలో కాని పారవేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి మీరు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని ఇంట్లోకి వచ్చేసేయండి. ఈ విధంగా చేస్తే దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నెగటివ్ ఎనర్జీ వెళ్లిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి ధనవర్షాన్ని కురిపిస్తుంది. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.